పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై ఎనిమిది రూపాయలు పెన్సిల్ బీన్స్ డెబ్బై మూడు రూపాయలు సన్న చిక్కుడు యాభై ఎనిమిది రూపాయలు బెల్ట్ చిక్కుడు యాభై రూపాయలు పచ్చిమిర్చి తొంభై రూపాయలు కాకరకాయ అరవై రూపాయలు పన్నీర్ కాకరకాయ డెబ్బై రూపాయలు కార్న్ ఇరవై ఆరు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల పది రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా ఆరు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు ఇతర కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం 아가 <목소리> 아? <목소리> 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 아제거 ராம <laughs> ராம <laughs> <laughs>

શકરે શકરે સાલે કટ હા આવું બેસવા રે બેસા આ રે કોઈ પુનાઈ કાઈ નથી એ મને બોલ હા આવું રે આવવા આવવા ઓર્ડર 60 60 60 60 70 70 એ બટા 70 70 70 70 70 70 80 80